హలో అండి, నేను Aruna Nandagiri. రామచిలుక చూడండి, ఇప్పటిదాకా చాలా అరిచింది, కానీ ఇక పొద్దున టైం కాబట్టి అంత వాటి కోసం మనం మన పనులను అశ్రద్ధ చేయొద్దు కదా. ఆకాశం చూడండి భలే ఉంది. ఇప్పటిదాకా రెండు మూడు ఉండే, ఇప్పుడైతే ఒక్కటే కనిపిస్తుంది మరి మనకు. ఇక వారం రోజులకు వారం రోజులకే ఒక వారం రోజుల గ్యాప్ తోటే పక్షులు చేంజ్ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు ఎక్కువ సీతాకోక చిలుకలు తిరుగుతున్నాయి, మన ఇంటికి కూడా చాలా వస్తున్నాయి. ఇక ఇట్లా పోయింది కదా ఒకటి జ్ఞాపకం వచ్చింది. ఇక ఫ్లవర్స్ చూడండి ఎంత చక్కగా పూసినాయో. ఇక ఇప్పుడైతే పూలు తెంపుకొని వెళ్ళి పూజ చేసుకుందాం. పక్షులు అయితే తిరుగుతున్నాయి, ఇక మనం పూలు అయితే తెంపుకొని వెళ్ళి పూజ చేద్దాం రండి. ఇప్పుడైతే మరి మన పూజ సంపూర్ణం చేద్దాం రండి. ఇక దీపం ధూపం నైవేద్యం అంతే, సింపుల్ పూజా విధానం. ఇక వారాహి నవరాత్రుల సందర్భంగా దానిమ్మ గింజలు, బెల్ల పానకం ఇవైతే సమర్పించిన పూజ సంపూర్ణమైంది. బయటకు వెళ్దాం. చూసిండ్రా, రెండు నైవేద్యం తినే పిట్టలు వచ్చినాయి. అయితే మార్నింగ్ నేను పూజా రూమ్ల నుండి వచ్చి నైవేద్యం పెట్టిన పెట్టేసరికి తింటుంది. నేను అక్కడ పెడదామని పోయినా, అక్కడైతేనే ఎక్కువ వాటికి తెలుసు కదా అని. కానీ ఆల్రెడీ ఇక్కడికి ఇక్కడ పెట్టించిన కదా, ఇక్కడ తింటుంది. వర్షం పడితే అక్కడ వెళ్ళిపోతుంది. ఏ రోజుకి ఆ రోజని ఇక్కడ పెడుతున్నా. సంతోషం, భలే సంతోషం. రెండు రెండు జోడు పిట్టలు అంటారు వాటిని. ఇక ఈరోజు మన బ్రేక్ఫాస్ట్ అయితే వడ చేస్తున్నా. ఇక వడ అయితే షార్ట్స్ షూట్ చేసిన కాబట్టి లాంగ్లా కనిపించలేదు. ఇక ఈరోజు వడ ప్లస్ దోశ రెండు చేసిన. ఇక టమాటా పచ్చడితోటి సూపర్గా కుదిరింది. నిన్న ఇడ్లీ వడ చేద్దాం అనుకుంటే ఇంకా ఇడ్లీతోటి వడ చేసుడు వీలు కాలే, అర్జెంట్ ఉన్నప్పుడు ఇంకా అన్నీ చేసుడు వీలు కాదు. అందుకని ఈరోజు వడ చేసిన. మరి వడ ఆయిల్ ఫుడ్ కాబట్టి అవి ఎక్కువ తినలేము, అందుకని దోశ పిండి కూడా ఉండే దోశ కూడా చేసిన. మొత్తానికి సూపర్ బ్రేక్ఫాస్ట్ అనుకోవచ్చు. తర్వాత దోశ కూడా బాగుంది. మన మిల్లెట్ దోశ కాబట్టి చాలా టేస్ట్గా ఉన్నాయి. ఇవి రెండు కాంబినేషన్లో భలే ఉంది. అరుచుకుంటూ వస్తుంది. మరి మన ఇంటి దగ్గర ఆగితే మనం ఏదన్నా పెడదాం. నేను సైలెంట్గా ఉంటా, వచ్చి ఆగితే పెడదాం.
చూడ చూసింది లేదనుకున్నది. ఇక ఈరోజు మాకు నీకు బ్రేక్ఫాస్ట్ దోశ. మరి దోశ దా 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 దా. ఫస్ట్ ఇటు తిరిగి చూసింది, చూసి మరి నేను కనిపించలే, గేట్ లోపల ఉన్నా కదా, సరే ఇక లేదు కదా అనుకున్నది, కానీ ఇక్కడనే ఉన్నా. సరే మరి పోయిరాయిగా అనగానే ఎంత మంచిగా పోతాను చూడండి, పెట్టింది తిన్నది పోతుంది, ఎంత సంతోషం అంతే. ఆవు ఎప్పుడు ఉంటాయి పక్షులు చూడండి. ఇక మన ఇప్పుడే ఆవు పోయింది, ఆవుకు దోశ పెట్టి ఇక బట్టలు ఎండేసి వచ్చిన. ఇప్పుడు పగలు మనము అమ్మవారి దగ్గర నైవేద్యం పెట్టడానికి తీసుకొని వచ్చిన ఇక సేమియా మన సగ్గుబియ్యం పాయసం. ఇక ఫస్ట్ అయితే స్తోత్రం చదివిన తర్వాత మరి నివేదిద్దాం. ఇప్పుడు సగ్గుబియ్యం పాయసం నివేదించడం అయితే ఒక్కొక్కసారి స్టోరేజ్ ప్రాబ్లం వల్ల నేను చేసిందంతా షూట్ చేసుడు అయితే లేదు. సగ్గుబియ్యం ఎందుకంటే ఈ ఉపవాసాలు చేసినప్పుడు ఇంకా సగ్గుబియ్య పాయసంకు ఏ తప్పు లేదంటారు, ఇక రోజు నివేదించవచ్చు. ఇంకొకటి ఈరోజు అమ్మవారికి తెల్లటి పాయసం నివేదించాలని మనకు మామూలుగా వీడియోస్లలో చూస్తాం కదా. ఇక ఏది ఫాలో అయితే ఫస్ట్ డే నుంచి లాస్ట్ డే దాకా కూడా అదే ఫాలో కావాలి. కాకపోతే నాకు ఒక రెండు మూడు రోజులు వీలవుతుందేమో అనిపించింది. ఇంకా సరే సాధ్యమైన అన్ని రోజులు చేద్దామని. ఇంకేం లేదు, సింపుల్గా పొద్దున దీపారాధన చేసిన, నైవేద్యం సమర్పించిన దానిమ్మ గింజలు, బెల్లం పానకం. ఇప్పుడు మనం సగ్గుబియ్యం పాయసం నివేదించినాం. రాత్రి కూడా నివేదించిన, కానీ ఇంకా అన్ని షూట్ చేయాలి అట్లా. ఇక అమ్మవారిది ఒకటి స్తోత్రం ఉంటుంది, అది చదువుకున్నా. ఇక చాలా ఉంటాయి గూగుల్లో, మనం ఏది నచ్చుతుంది ఒకటి చదువుకొని తర్వాత ఇక నివేదన చేసిన. ఇది మరి మన పూజా విధానం. ఈరోజైతే ఇంకా వంట చేయాలి, వంట చేద్దాం రండి. అయితే దీక్షలాగా చేసేది వేరు, ఇది వేరు. దీక్షలాగా చేయాలంటే మనకు శరీరం సహకరించాలి, మనసు సహకరించాలి, నిష్ఠ నియమాలు కొన్ని ఉంటాయి. ఇక అన్నీ కాదు మనతోటి అనుకున్నప్పుడు కొన్ని అయినా చేయాలని ఇది నా ఉద్దేశం. మరి ఇప్పుడు మంచిగా అమ్మవారికి మొక్కిన తర్వాతనే మీతోటి మాట్లాడుతున్నా. బయటకు వెళ్దాం. ప్రతి వారం కూడా లలిత సహస్రనామాలు చదువుకునేదాన్ని. అంతకుముందు అయితే గంట సేపు కంపల్సరీ పడుతుంది కాబట్టి చదవాలి. ఈ వన్ ఇయర్ నుండి నాకైతే అయితే లేవు. అట్లా వీలు కానప్పుడు మళ్ళీ మనం చదువుదామని మొదలు పెడితే ఇంకా ఆటంకాలు, అంటే ఇంట్లో పనుల ఒత్తిడి ఉంది కాబట్టి ఇప్పుడు చదువుతలేను. మరి మన వంట టమాటా మిల్ మేకర్ కర్రీ చేస్తున్నా. ఈ వంటలు ఏం వంటలో ఒకరికొకటి నచ్చుతుంది, ఒకరికొకటి నచ్చుతుంది, ఇట్లా ఉంటాయి అన్నీ.
ఆనియన్స్ మొత్తం ఫ్రై అవ్వడం అవసరం లేదు, ఎందుకంటే మనం మీల్ మేకర్ వేసి కొంతసేపు ఫ్రై అవటానికి టైం ఇస్తాం కాబట్టి ఇప్పుడు మొత్తం అవ్వడం అవసరం లేదు. ఇక మీల్ మేకర్ కూడా చాలా రకాలుగా వేసుకుంటారు. ఇక్కడైతే నేను చల్లటి నీళ్ళలో వేసిన, వేడి నీళ్ళలో వేసి చేస్తే మెత్తగా అవుతాయి, చాలా మెత్తగా అవుతాయి. ఇట్లుంటే కొంచెం గట్టిగా ఉంటాయి. ఇప్పుడు ఇది నూనెలో గోలితే ఇంకా మంచిగా అవుతుంది. అయితే సోయా సోయాకు సంబంధించిన ఇవి కాబట్టి కొందరికి నచ్చుతాయి, కొందరికి నచ్చాయి. ఇక అప్పుడప్పుడు ఏదో ఒకటి చేయాలి కదా. రోజు వంకాయ, బెండకాయ, చిక్కుడుకాయ, పప్పుచారు. ఇక ఇది ఒకటి ఈరోజు చేసినంటే మళ్ళీ రేపు ఏదో చేస్తా. ఇక ఇట్లా ఉంటుంది. అయితే కర్రీ చేసేటోళ్ళకేమో రోజు ఏం చేయాలో అర్థం కాదు, తినేటోళ్ళకేమో వెరైటీగా అనిపించాలి అనిపిస్తుంది. ఇక చూడండి, ఈ వాటర్ను మనం మొక్కలకి వేసుకోవచ్చు. సోయా నానబెట్టినాం కదా, ఇప్పుడు అవి కొంతసేపు ఫ్రై చేయవచ్చు. అయితే బాగా ఆయిల్ వేసి కూడా డీప్ ఫ్రై లాగా చేయొచ్చు, అట్లా కూడా చేస్తే ఒక రకం ఉంటుంది. అయితే ఇప్పుడు నేను ఇట్లా వాటర్లో ఫస్టే నానబెట్టినందువల్ల మనం ఈ టమాటా కర్రీలో వాటర్ వేయకనే వండుతాం. ఒకవేళ ఫస్టే నూనెలో ఇవి తడి చేయకముందే నూనెలో ఫ్రై చేసేది ఉంటే మళ్ళీ కంపల్సరీ మనం వాటర్ వేసి ఉడికియాల్సి వస్తుంది. అందుకని ఇక ఒక్కొక్కరిది ఒక మెథడు, ఎవరికి ఏది నచ్చితే అది. ఇలా ఎక్కువ గరం మసాలా అట్లాంటివి కూడా వేయలేదు నేను, ఓన్లీ అల్లం పేస్టే ఎక్కువ వేస్తాను నేను. ఇక మీకు అవసరం అనుకుంటే అట్లా కూడా వేసుకోవచ్చు, ఇష్టం. ఒక రెండు మూడు నిమిషాలు కొంచెం మగ్గిన తర్వాత ఇలా టమాటాలు వేసి ఉప్పు కారం వేసి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెడితే మరి మనకు కర్రీ రెడీ అయిపోతుంది. ఇక అసలు ఆయిలే కనిపిస్తలేదు అనిపిస్తుంది ఇక టమాటాలు వేసిన తర్వాత మంచిగా కనిపిస్తుంది. ఇక ఎంత ఆయిల్ వేసినా కానీ కర్రీలో అస్సలు కనిపించదు, అందుకని చెప్తున్నా. టమాటాలు వేసి ఉప్పు కారం వేద్దాం. ఒక నాలుగు టమాటాలు ఉప్పు కారం వేసి ఐదు నిమిషాలు మగ్గించుకుంటే మన కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇక ఈరోజైతే ఇంతే.